ఇవాళ సాధక లోకానికి, సామాన్య ప్రజలకి అత్యంత పురాతనంగా వాడబడుతున్నటువంటి గుహ్యాతి గుహ్యమైనటువంటి ఒక మహామంత్రరాజం. చూడడానికి చాలా చిన్నగానే ఉంటుంది. రోజుకు 3 సార్లు జపిస్తేనే మీ కుటుంబాలని స్థితిగతులను మార్చే శక్తి ఈ మంత్రానికి ఉంది. ఈ మంత్రం పుట్టుక యొక్క స్థితిని కూడా మనం చెప్పుకోవాలి కనుక ఇవాళ చెబుతున్నాను. ఇంట్లో సాధనా విధానం ఎలా అంటే కూడా పూర్తిగా చెబుతాను, సావధానంగా వినండి. 11వ శతాబ్దపు మివార్ గుహిలా వంశాధిపతి Shaktivarman కు Gorakhnath మహాసిద్ధుడు ప్రసాదించిన శ్రీనాథం ఈ మంత్రం. అరావళి పర్వతాల దిగువన విస్తరించి ఉన్న మేవార్ రాజ్యం 11వ శతాబ్దంలో ధర్మపాలన, ప్రజాహితం, క్షేత్ర తేజస్సుతో భారత భూమిలో ప్రత్యేక స్థానాన్ని పొందింది. ఆ కాలంలో మేవార్ను పాలించిన గుహిలా వంశాధిపతి Shaktivarman మహారాజు ప్రజలను తన కన్న బిడ్డల్లా చూసే సాత్వికుడు. అతని పరిపాలనలో రాజ్యం సస్యశ్యామలం, శ్రీ వైభవంతో నిండిపోయి ఉండేది. కానీ కాలచక్రం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. కాలచక్రం తారుమారయ్యేటప్పుడు మేవార్ భూభాగంలో అనూహ్యమైన క్షీణత ప్రారంభమైంది. పంటలు తగ్గాయి, వ్యాపార మార్గాలు మందగించాయి, ఖజానా బలహీనపడింది. ఇళ్లల్లో శాంతి తగ్గిపోగా ప్రజలు ఆందోళన చెందారు. రాజు Shaktivarman తన ప్రజల దుఃఖాన్ని గుండె మీద వేసుకుని అరావళి పర్వతాల నిశ్శబ్దతలో తపస్సు చేసుకుంటూ ఉన్న Gorakhnath మహాసిద్ధుని దర్శనానికి బయలుదేరుతాడు. మహాసిద్ధుడి ముందు నమస్కరించి వినయపూర్వకంగా ఇలా అంటారు: మహాసిద్ధ, మేవార్ రాజ్యంలో శాంతి సమృద్ధులు తిరిగి నిలవాలంటే ఏ పవిత్ర మార్గం అనుసరించాలి? హోమాలు, యజ్ఞాలు, కఠోర సాధనలు లేకుండా శ్రీతత్వం నిలిచే ఉపాయం ఉందా అని. అప్పుడు గోరఖ్నాథుడు తన హృదయ సంకల్పాన్ని ధ్యానించి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా నిలిచారు. ఆ తర్వాత ఆ Gorakhnath కంఠం నుండి శాంతి, శోభ, మంగళతత్వాలతో నిండినటువంటి ఒక మహానాదం ఉద్భవించింది. హోమక్రియలు అవసరం లేని, దీక్ష అవసరం లేని హృదయాన్ని మేల్కొల్పే శక్తిశాలినాదం అదే. చెప్తున్నాను వినండి. ఓం హ్రీం శ్రీం శ్రావ్యే నిధిశుద్ధ శోభనాయ నమః. ఓం హ్రీం శ్రీం శ్రావ్య నిధే శుద్ధ శోభనాయ నమః అనే ఈ మంత్రం గోరఖ్నాథుడు రాజుతో ఇలా అన్నాడు: శక్తివర్మ, నీవు నిద్రలేవగానే మొదటి శ్వాసతో ఈ మంత్రాన్ని 3 సార్లు పలుకు. ఇది మీ మేవార్ రాజ్యానికి సమృద్ధి, శాంతి, శోభామయ ప్రవాహం తిరిగి ప్రసరింపచేస్తుంది అని చెప్పారు. ఇందుకు యజ్ఞాలు అవసరం లేవు, పవిత్ర సంకల్పం మాత్రమే ప్రధానమనే విషయాన్ని గుర్తుంచుకోన్నారు.
రాజు Shaktivarman ఆ ఉపదేశాన్ని నిష్ఠతో అనుసరించాడు. కొద్ది రోజులు గడిచే కొద్దీ అరావళి శిఖరాలపై మేఘాలు చేరాయి. వానలు సమయానుకూలంగా కురిశాయి. పంటలు పచ్చగా మేళవించాయి. వ్యాపార మార్గాలు పునరుద్ధరించబడాయి. రాజ్య ఖజానా బలపడింది. మేవార్ ప్రజల ముఖాల్లో తిరిగి వెలుగులు నిండి ప్రవహించింది. ప్రజలు ఒకే మాట అన్నారు, Gorakhnath మహాసిద్ధుని ప్రసాదమే మీ మేవార్ గుహిలా వంశాన్ని మళ్ళీ వెలిగించింది అని. Gorakhnath మహాసిద్ధుడు ప్రసాదించినటువంటి శ్రీ మంత్రం మళ్ళా ఇంకోసారి చెప్తాను, వినండి నాయనలరా. ఓం హ్రీం శ్రీం శ్రావ్యనిదే శుద్ధ శోభనాయ నమః. ఈ మంత్రం వినడానికి చాలా చిన్నది, గుర్తుంచుకోండి, అందరూ చేసుకోవచ్చు. నేటికి ఈ మంత్రం ఎందుకు పనిచేస్తుంది? ఈ మంత్రం బాహ్య క్రియలు, హోమాలు, యజ్ఞాలు, దీక్షలు, ఖర్చులు ఇవి ఏమీ అవసరం లేకుండా పవిత్ర సంకల్పాన్ని వెంటనే మేల్కొల్పే సిద్ధనాదమని గమనించండి. Gorakhnath మహాసిద్ధుడు Shaktivarman మహారాజుకు ఇచ్చినటువంటి ఈ నాదం నేటికి మనసును శాంతపరిచి గృహంలో స్త్రీతత్వాన్ని మేల్కొల్పే శక్తిని అందిస్తుందని గ్రహించండి. ఎవరికైనా పేద ధనవంతుడు, చిన్న పెద్ద ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఏ ఉపదేశం అవసరం లేకుండా, ఏ నియమాలు లేకుండా నిద్ర లేవగానే మొట్టమొదట శ్వాసతో 3 సార్లు ఈ మంత్రాన్ని పలికితే మీ గృహంలో శాంతి సమృద్ధులు ప్రవాహం ఏర్పడుతుందని గమనించండి. ఈ శ్రీనాథం, దీని పేరు శ్రీవరనాథం అంటారు. ప్రపంచంలో ప్రతి ఇంటిలో శోభ, శాంతి, శ్రేయస్సు ప్రతిధ్వనించాలన్న సంకల్పంతో ప్రసాదించబడింది. కనుక అందరూ ఎటువంటి నియమనిష్టలు లేకుండా మీరందరూ ఉదయాన్నే నిద్రలేచి ఎవరైనా సరే, స్త్రీ పురుష నపుంసకాది ఎవరైనా సరే పొద్దున్నే నిద్రలేచి మొదటి శ్వాసతో ఓం హ్రీం శ్రీం శ్రావ్యేనిధి శుద్ధ శోభనాయ నమః అని జపించండి. మళ్ళా మంత్రాన్ని చెప్తున్నాను, మీకు అర్థం కాకపోతే మళ్ళా చెప్తున్నాను, వినండి, శ్రద్ధగా వినండి. ఓం హ్రీం శ్రీం శ్రావ్యనిదే శుద్ధ శోభనాయ నమః. ఇదే మంత్రం ప్రతి ఒక్క వ్యక్తిని లేమి అనే స్థితి నుంచి బయటపడవేస్తుందని గుర్తుంచుకోండి. లక్ష్మి సమృద్ధిగా మీ వద్దకు వస్తుంది, లక్ష్మి నిలకడగా ఉంటుంది. ఇది మీరు చేయాల్సింది నిద్రలయంగానే 3 సార్లు మాత్రం ఫస్ట్ శ్వాసతో జపించడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన స్థితిగతులు వస్తాయని గమనించండి సాధకులారా, సామాన్య ప్రజలారా. ఇది ప్రపంచానికి ఏనాడో Gorakhnath మహాసిద్ధుడు ఇచ్చేశాడు. ఇప్పుడు నేను ప్రపంచాన్ని మీకోసం ఆయన మా పరంపరకి ఇచ్చింది నేను మీకు ఇచ్చేస్తున్నాను. కనుక అందరూ చేసుకొని సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.